ఓం నమ శివాయ. శ్రీ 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 సింహాద్రి సనారి విశ్వనాథ అవధూత స్వాముల వారికి జై. మాతా అన్నపూర్ణమాంబకు జై. అందరికీ నమస్తే అండి. నా పేరు బొండాడ హైమావతి ఫ్రమ్ పాలకొండ. శ్రీ సనారి అన్నపూర్ణమాంబ మఠం ఆలయ అభివృద్ధి కమిటీ తరఫు నుంచి ఈ యొక్క వీడియోని మీ అందరికీ ఇలా అందజేస్తున్నా. సనారి విశ్వేశ్వరులకు సంబంధించిన సంవాదం నుండి కొంతవరకు తెలుసుకున్నాం కదా. ఈరోజు తొమ్మిదవ ఎపిసోడ్ కూడా తెలుసుకుందామా? ఆది విరాట్ బ్రహ్మకు అద్భుతమందగా ఆత్మ పూజయున్ ఆది విరాట్ మోములను అంకురమైదుగురైన తీరు మేదిని కర్మ పాలకుల మేలు నవాంతర నిర్ణయం ఆది మహానుభావులకు ఆత్మకభీష్టముల మతంబులున్. ఆది విరాట్ విశ్వబ్రహ్మమును అద్భుతముగా ఆత్మ సమర్పణ భావముగా చేయు మానస పూజా విధానము మరియు విరాట్ విశ్వబ్రహ్మము యొక్క ఐదు శిరస్సుల నుండి పంచ ఋషులు ఉద్భవించిన తీరు, అటుపై భూమి యందు చేయు సర్వకర్మలకు పాలకుల నిర్ణయము మరియు వారికి గల ఇష్టమైన కర్మల నిర్ణయము ఆ మహానుభావుల అభిష్టానుసారముగా ఏర్పడిన మతములు వాటి వివరము. ఆ వెనుక గురువులేలిక భావంబును కలియుగమున పంచాక్షరి సంభావన అధికారంబును ఈ వరుస వశిష్ఠుడు వినిది నిజమనుటన్. ఆ తరువాత పర్యాయ గురువులు కలియుగమున పాలన చేయుటకు గల కారణము మరియు పంచాక్షరి మంత్రమునందు గల పంచ బ్రహ్మల నిర్ణయము, దీనిని వశిష్ఠ మహర్షి నిజమని నిర్ణయించుట. నాలుగు యుగముల నమరుల శీలము సంచార విధులు చేయు తపసులై మేలుగా నుండు ప్రభావము కీలెరిగి వశిష్ఠ మౌని కీర్తింపుటయున్. నాలుగు యుగములందు దేవతలు తపోనిష్ఠులై సంచరించి మేలులు కలిగించు విధానమును ఆ రహస్యము తెలిసిన వశిష్ఠ మౌని కీర్తించుటయు మరియు కులముల నిర్ణయము ఇలా పదహారు కథలతో కూడిన ఐదవ అధ్యాయము మరియు అనులోమ విలోమ ప్రాణాయామం ద్వారా కవినామ సహితముగా నూట యాభై కందపద్యములతో కూడిన అక్షర సాధన ద్వారా కలుగు మంత్ర యోగ జ్ఞానములను కలిగించు ఆరవ అధ్యాయము, గురు ప్రభావము, ఔషధాల స్వభావము, భస్మయోగములు మరియు రసవాద విద్యా విశేషము, పెట్లుప్పు యోగమును కలిపిన ఐదు కథలతో గల ఏడవ అధ్యాయము, భవిష్యత్తును తెలియపరిచే కాలజ్ఞానంతో కూడిన ఎనిమిదవ అధ్యాయము నందు తెలియపరిచితిని. జై గురుదేవా.